Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
గౌరవనీయులైన కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మన డిఎస్పీ గారి సహకారంతో ఆన్ క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మనం ఈరోజు ఖమ్మం పట్టణంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా రెండు లైసెన్స్డ్ మెడికల్ షాప్స్ ని మనం తనిఖీ చేశాము. అందులో ఒక షాప్ లో ప్రిస్క్రిప్షన్ లేకుండా హ్యాబిట్ ఫార్మింగ్ డ్రగ్స్, ప్రిస్క్రిప్షన్ లేకుండా ఒక పేషెంట్ కి వాళ్ళు బిల్ లేకుండా అమ్మడం జరిగింది. దానికి సంబంధించిన రిజిస్టర్ కూడా వారు మెయింటైన్ చేయకపోవడం వల్ల అవన్నీ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ నందు మనం నమోదు చేశాము. దీనికి సంబంధించి మనం షోకాజ్ నోటీస్ ఇచ్చి లైసెన్సింగ్ అథారిటీ వారికి సమర్పించాము. నెక్స్ట్ అందులో భాగంగానే ఇంకో షాప్ కూడా తనిఖీ చేసి అక్కడ కూడా హ్యాబిట్ ఫార్మింగ్ డ్రగ్స్ యొక్క పర్చేజ్, సేల్ కూడా వెరిఫై చేయడం జరిగింది. దీంట్లో రిపోర్ట్ చేసిన వయలేషన్స్ కి మనము డిపార్ట్మెంట్ పరంగా యాక్షన్ అనేది తీసుకోవడం జరిగింది. Thank you.